జై జై అమరావతి. అది చూసారా, ఎక్కడ చూసినా పచ్చదనం మేట వేసి.
అమరావతి రాజధాని పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరిగింది. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ, ఆర్థిక మరియు సామాజిక సందర్భంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా పరిగణించబడుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి జాతీయ మీడియా ఏమంది, తెలుగు మీడియా ఏమంది, విభిన్న కోణాల నుంచి కథనాలు ప్రచురితమయ్యాయి. ఈ విశ్లేషణాత్మక కథనం ఈ రెండు మీడియాల సమూహాల కవరేజ్ని పరిశీలిస్తూ వాటి సారాంశము, దృక్కోణాలు మరియు విభిన్నతలను విశ్లేషించే ప్రయత్నం చేస్తుంది. జాతీయ మీడియా ప్రధానంగా ఇంగ్లీషు మరియు హిందీ మీడియా అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపనను ఆంధ్రప్రదేశ్లో అవస్థాపన అభివృద్ధి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం వీటిని విశ్లేషిస్తూ ముందుకు సాగింది. ఈ కథనాలు ఈ సంఘటనను రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఒక స్థిరమైన రాజధాని నగరం ఏర్పాటు చేయడం యొక్క అవసరాన్ని ముడిపెట్టాయి. ఇక అవస్థాపన అభివృద్ధి మరియు ఆర్థిక అభివృద్ధి విషయంలో జాతీయ మీడియా, ముఖ్యంగా ది హిందూ వంటి పత్రికలు అమరావతి పునర్నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పునర్జీవానికి ఒక ఉత్ప్రేరకంగా చిత్రీకరించాయి. ఈ కథనాలు ప్రధానమంత్రి మోడీ డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల విలువైన వంద ప్రాజెక్టులు శంకుస్థాపన చేసిన విషయాన్ని హైలైట్ చేశాయి. ఇందులో నలభై తొమ్మిది వేల నలభై కోట్ల విలువైన పనులు ఒకే రోజు ప్రారంభించబడ్డాయి. అమరావతిని భవిష్యత్తు నగర కేంద్రంగా మార్చాలనే లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టిని స్పష్టంగా చూపించాయి. ఇండియన్ ఎక్స్ప్రెస్ మరియు టైమ్స్ ఆఫ్ ఇండియా వంటి జాతీయ సంస్థలు ఈ కార్యక్రమాన్ని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మధ్య బలమైన సహకారం వర్ణించాయి. ఇక మోడీ యొక్క రాక, ఆయన ప్రసంగంలో అమరావతి ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దేందుకు కేంద్రం సహకరిస్తుందని చెప్పడం ఈ కథనంలోని ముఖ్యంగా ప్రముఖంగా కనిపిస్తుంది. ఇక రాష్ట్ర విభజన చట్టం ప్రకారము రాజధాని నిర్మాణము కేంద్రం యొక్క బాధ్యతను నొక్కి చెప్పాయి. గతంలో ఆర్థిక సహాయం పరిమితంగా ఉండడంపై కొంత విమర్శనాత్మక దృక్పథం కూడా ఇక్కడ కనిపించింది. కొన్ని జాతీయ మీడియా కథనాలు అమరావతి రాజధాని నిర్మాణాన్ని రాష్ట్రంలో గత ప్రభుత్వం యొక్క మూడు రాజధానుల నిర్ణయంతో విభేదించాయి. ఈ సందర్భంలో మోడీ యొక్క శంకుస్థాపనను టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క ఏకైక రాజధాని విధానానికి మద్దతు చూపాయి. అయితే వైసీపీ యొక్క గత విధానాలను, విమర్శలను మరియు రైతుల ఆందోళనను పెద్దగా లోతుగా చర్చించలేదు. బదులుగా అవస్థాపన అభివృద్ధి మరియు ఆర్థిక ప్రభావంపై దృష్టి పెట్టాయి. తెలుగు మీడియా రాష్ట్ర రాజకీయాలు, స్థానిక సెంటిమెంటు మరియు అమరావతి రాజధాని చుట్టూ ఉన్న భావోద్వేగ అంశాలను ఎక్కువ దృష్టి పెట్టినట్టు కనిపించింది. ఈ కథనాలు స్థానిక ప్రజల ఆకాంక్షలు మరియు రాజకీయ సందర్భంలో ఈ సంఘటనలను విశ్లేషించాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి మరియు టీవీ నైన్ తెలుగు వంటి తెలుగు మీడియా సంస్థలు అమరావతిని ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వప్నంగా చిత్రీకరించాయి. మోడీ యొక్క శంకుస్థాపనను చారిత్రాత్మక ఘట్టంగా వర్ణించాయి. ఇది రాష్ట్ర ప్రజల ఆశలను నెరవేరుస్తుందని పేర్కొన్నాయి. సాక్షి మరియు ఇతర తెలుగు మీడియా సంస్థలు అమరావతి రైతులు తమ భూములను ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రాజెక్టు వారి త్యాగాలకు గౌరవిస్తుందని చెప్పాయి. తెలుగు మీడియాలో రాజకీయ ధోరణులు స్పష్టంగా కనిపించాయి. ఈనాడు మరియు ఆంధ్రజ్యోతి వంటి పత్రికలు టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని సమర్థిస్తూ వైసీపీ హయాంలో అమరావతి నిర్మాణం నిలిచిపోయిన విషయాన్ని విమర్శించాయి. వైసీపీ యొక్క మూడు రాజధానుల నిర్ణయం రాష్ట్రంలో గందరగోళాన్ని సృష్టించిందని పేర్కొన్నాయి.
ఇదే సమయంలో సాక్షి వంటి వైసీపీ మొగ్గు మీడియా సంస్థలు అమరావతి నిర్మాణంలో అవినీతి ఆరోపణలు లేవనెత్తాయి. కూటమి ప్రభుత్వం ఖజానాకు చిల్లు పెడుతూ కమిషన్ల దందాతో అమరావతిని అక్రమాల పురంగా మారుస్తుందని ఆరోపించాయి. బీబీసీ వంటి స్వతంత్ర మీడియా సంస్థలు వైసీపీ యొక్క రాజధాని విధానంలో స్పష్టత లోపము మరియు ప్రస్తుత కూటమి ప్రభుత్వం యొక్క ఏకైక రాజధాని నిర్ణయంపై చర్చను సమతుల్యంగా ప్రదర్శించాయి. తెలుగు మీడియా సంస్థలు సభలో స్థానిక శిల్పులు తయారు చేసిన స్క్రాప్ విగ్రహాలు మోడీ, ఎన్టీఆర్, బుద్ధుడు వంటివి సాంస్కృతిక అంశాలను హైలైట్ చేశాయి. ఇవి సభకు ప్రత్యేక ఆకర్షణ నిలిచాయని, తెనాలి శిల్పుల కళాత్మక నైపుణ్యాన్ని ప్రదర్శించాయని పేర్కొన్నారు. జాతీయ మీడియా తీసుకుంటే ఈ సంఘటనను ఒక విస్తృతమైన జాతీయ దృక్పథంలో చూసింది. దీనిని కేంద్ర ప్రభుత్వం యొక్క అవస్థాపన డ్రైవ్ మరియు రాష్ట్ర విభజన హామీల అమలుతో ముడిపెట్టింది. అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఆర్థిక వృద్ధి మరియు పట్టణీకరణ యొక్క సందర్భంలో చర్చించింది. స్థానిక రాజకీయ వివాదాలపై తక్కువ దృష్టి పెట్టింది. ఇక తెలుగు మీడియా తీసుకున్నట్లయితే స్థానిక రాజకీయ డైనమిక్ మరియు భావోద్వేగ అంశాలపై ఎక్కువగా కేంద్రీకరించింది. అమరావతిని ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఒక భావోద్వేగ చిహ్నంగా చిత్రీకరించాయి. రాజకీయ ధోరణుల కారణంగా కొన్ని తెలుగు మీడియా సంస్థలు టీడీపీ లేదా వైసీపీ మొగ్గు చూపాయి. ఇది వారి కథనాలతో స్పష్టంగా కనిపించింది. తెలుగు మీడియా స్థానిక సంస్థలు మరియు రైతుల ఆందోళనను ఎక్కువగా హైలైట్ చేశాయి. ఉదాహరణకు వైసీపీ హయాంలో రాజధాని నిర్మాణం నిలిచిపోవడం వల్ల రైతులు ఎదుర్కొన్న అనిశ్చితిని చర్చించాయి. జాతీయ మీడియా ఈ అంశాన్ని సంక్షిప్తంగా మాత్రమే ప్రస్తావించింది. వైసీపీ మొగ్గు మీడియా సంస్థలు కూటమి ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు లేవనెత్తాయి. ఇది జాతీయ మీడియాలో పెద్దగా కనిపించలేదు. తెలుగు మీడియా స్థానిక సంస్కృతి మరియు శిల్పకళ వంటి అంశాలను ప్రముఖంగా చూపాయి. ఇది జాతీయ మీడియాలో లేదు. ఇది స్థానిక ప్రేక్షకుల భావోద్వేగ సంబంధాలను బలపరిచే ప్రయత్నం కనిపించింది. మొత్తంగా చెప్పాలంటే అమరావతి రాజధాని పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం జాతీయ మరియు తెలుగు మీడియాలో విభిన్న దృక్పథాలతో కవర్ చేశాయి. జాతీయ మీడియా ఈ సంఘటన ఒక జాతీయ అవస్థాపన ప్రాజెక్టుగా చూడగా, తెలుగు మీడియా స్థానిక రాజకీయ, సామాజిక, భావోద్వేగ అంశాలపై ఎక్కువగా దృష్టి పెట్టినట్టు కనిపించింది. రాజకీయ ధోరణులు తెలుగు మీడియా కథనాలతో స్పష్టంగా కనిపించాయి. ఇవి టీడీపీ మరియు వైసీపీ మధ్య ఉన్న రాజకీయ విభేదాలను ప్రతిబింబించాయి. జాతీయ మీడియా మరియు తటస్థ దృక్పథాన్ని అవలంబించినప్పటికీ స్థానిక సందర్భము మరియు రైతుల ఆందోళనను పూర్తిగా కవర్ చేయలేదు. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని నిర్మాణానికి కొత్త ఊపిరి పోసినప్పటికీ దీని విజయం మాత్రం రాజకీయ స్థిరత్వము, ఆర్థిక వనరులు మరియు స్థానిక ప్రజల మద్దతుపై ఆధారపడి ఉంటుంది.
Specially being felicitated by our Honorable Chief Minister and uh, intricately designed Amaravati themed Prime Minister portrait memento. ప్రత్యేకించి కళంకారి రీతిలో దీన్ని రూపొందించి ప్రధాని గారి పోర్ట్రేట్ ని మొమెంటో రూపంలో అందిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు. Huge round of applause.
ముఖ్య అతిథి వారిని ఘనంగా సత్కరించుకుంటున్నాం. గట్టిగా కరతాళ ధ్వనులు ఉండాలి, మరింత గట్టిగా జై హో, జై హో ఆంధ్రప్రదేశ్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇంత మహోత్కృష్టమైనటువంటి చారిత్రకమైన మహోజ్వల ఘట్టానికి ఆలోచన చేసింది మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకే ఒక మూడక్షర
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు the great visionary అని మనందరికీ తెలుసు. ఈ రోజు కాదు, రేపటి కోసం ఆలోచించే వ్యక్తి, విజనరీ లీడర్. మరి మన అమరావతికి రాబోయే రోజుల్లో ప్రభుత్వ సిటీతో పాటు justice city, finance city, health city, sports city, electronic city, media city, tourism city, what not. ఒకటంటే ప్రపంచానికి తలమానికంగా అమరావతి రూపాంతరం చెందేందుకు సర్వం సిద్ధంగా ఉంది.
వారే వా, క్యా bath high. Thank you very much. అందరికీ మళ్ళీ మళ్ళీ మనం చేసేది ఒకటి ఏంటంటే, ఇన్ని వేల రూపాయలు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కోరుకునేది ఏంటంటే, మనము సంపదని సృష్టించాలి. జేబులో పది రూపాయలు లేకున్నా కానీ మనం చేసేటువంటి కార్యక్రమంతో మన పరిస్థితులు అలా ఉన్నాయి. చెప్పండి ఆ జెండాలతోటే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఇప్పుడు మన అమరావతి రైతులు జై హో అమరావతి, జై హో అమరావతి, జై హో అమరావతి. అద్భుతం, పరమాద్భుతం. మన ప్రధానమంత్రి వర్యులు శ్రీ మోదీ గారు ఇచ్చేశారు. మోదీ గారు అంటేనే దేశ గారి యొక్క ఒక గౌరవాన్ని కాపాడేటువంటి ఒక ధీరుడు. ఒక చెప్పండి మన రామ్మోహన్ నాయుడు గారు, అలాగే గౌరవనీయులు డాక్టర్ చంద్రశేఖర్ గారు అందరికీ చేశారు. పెద్దలందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ మహనీయ మూర్తులు వచ్చారు కాబట్టి ఇక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తూ ఉన్నారు. కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు రసగీతంలా మాధుర్యభరితంగా ఉంటుంది ఆయన యొక్క ఆలోచన సరణి. ఒక ఔదార్యం కనపడుతుంది, ఒక ఔన్నత్యం ఉంటుంది, సదా వందనీయమైనటువంటి ఆదర్శం ఆయన మాటలు ఆయన చేతలో స్ఫుటంగా కనిపిస్తుంది. కాబట్టే జనసేన మొత్తం ఎంతో విస్తృతమైనటువంటి రీతిలో గట్టిగా మనస్ఫూర్తిగా మన పవర్ స్టార్కి స్వాగతం చెప్తారు. ఎందుకంటే ఆయన రేపటి రోజు మాత్రమే చూడడు. మన చంద్రబాబు గారిలా ఒక దీర్ఘగామి, దీర్ఘదర్శి. అలాగే ఒక దీర్ఘదర్శిగానే ఉండటం మాత్రమే కాదు, శీఘ్రగామి, అనుకున్న పనులు చిటికలో సాధించుకుంటూ వెళ్ళాలి, దానికి కావాల్సిన తోటి విజన్ తోటి ముందుకెళ్ళాలి అంటాడు. అలాగే ప్రతినిత్యము, ప్రతిరోజు, ప్రతి ఘడియ ఈ రాష్ట్రం తాలూకు ప్రజల యొక్క క్షేమం గురించి హాయిగా ఆరోగ్యంగా ఏ చింత లేకుండా ఉంటారు.
The projects for foundation stone are setting up of a missile test range at Nagayalanka, four laning of Gorantala to Hindupur section, four laning of Mudanur to B. Kotapalli section, widening of Nandyala to Kurnool Kadapa border section, widening of Modireddipalle to Kadapa Nellore border section, six-lane elevated corridor in Ranasthalam town, construction of half clover leaf and R O B at Yeramanchi and Gudiyapalli villages, rail over rail between Guntakal West Malappa Gate, P M Ekta Mall at Madhurawada in Visakhapatnam. The projects for inauguration are widening of C S Puram to Malakonda section, widening of Malakonda to Singarayakonda section, widening of Sita Ramapuram to Duttaluru section, four-lane R O B and subway in lieu of level crossing number seventeen, widening of N H forty-two in Punganur town, six laning of Renigunta Boya Naidupeta section, four laning from existing East Breakwaters to Convent Junction section, third rail line between New West Block Hut Cabin and Vijayawada stations, Doubling of rail line between Bugganapalle Cement Nagar and Palayam stations.
పునః ప్రారంభ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్న తరుణం ప్రధాని గారి చేతుల మీదుగా.
అమరావతి మౌలిక సదుపాయాల పనులకు శంకుస్థాపన. గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు అమరావతి అభివృద్ధి కోసం డెబ్బై నాలుగు కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మాణానికి శంకుస్థాపన. రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మించబడుతుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్మాణానికి శంకుస్థాపన. యాభై ఐదు మీటర్ల పొడవు, ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైకోర్టు నిర్మించబడుతుంది. సచివాలయం మరియు హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి శంకుస్థాపన. యాభై అంతస్తుల సచివాలయం మరియు నాలుగు నలభై రెండు అంతస్తుల హెచ్ఓడి టవర్లతో పరిపాలనకు కేంద్రంగా నిర్మించబడుతుంది. అమరావతి ట్రంక్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన. ముప్పై ఏడు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, సైకిల్ ట్రాక్లు మరియు భూగర్భ యూటిలిటీలతో మూడు వందల ఇరవై కిలోమీటర్ల ప్రపంచ స్థాయి రోడ్ల నిర్మాణం జరుగుతుంది. అమరావతి వరద నివారణ పనులకు శంకుస్థాపన. వరద నివారణతో పాటు నగర అవసరాలకు సున్నా పాయింట్ ఐదు మూడు టీఎంసీల నిల్వ సామర్థ్యం గల మూడు జలాశయాల నిర్మాణం. అమరావతి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన. ఒకటి పాయింట్ రెండు ఎనిమిది ఒకటి కిలోమీటర్ల రోడ్లను కవర్ చేస్తూ పదమూడు జోన్లలో సమగ్ర పౌర సౌకర్యాలను అందించనుంది. అమరావతి గృహ మరియు భవన ప్రాజెక్టులకు శంకుస్థాపన. న్యాయమూర్తులు, మంత్రులు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఉత్తమ ప్రమాణాలతో పది ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది. ఈరోజు అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా, నిజమైన ప్రజా రాజధానిగా మారడానికి ముందడుగు పడుతోంది.